నమస్కారం అండి. ఈరోజు మన హెల్త్ టాపిక్స్లో భాగంగా నేరేడు పండ్లు part three గురించి తెలుసుకుందాం. ఈ పార్ట్ త్రీలో నేరేడు పండు మన ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఇంకా ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. పార్ట్ వన్లోను టూలోను కొన్ని విషయాలను తెలుసుకున్నాం. మరిన్ని వివరాలు పార్ట్ త్రీలో తెలుసుకుందాం. నేరేడు పండ్లు గుజురుతో కసగా ఉండి తీయగా ఉంటాయి. వీనితో పచ్చళ్ళు, జామ్లు, రసాలు, జెల్లీలు తయారు చేస్తారు. నేరేడు కలపను వ్యవసాయ పనిముట్లు, దూలాలు తయారు చేయుటకు వాడతారు. చెట్టు బెరడులో విత్తనాల్లో థర్టీన్ టు నైన్టీన్ పర్సెంటేజ్ వరకు టానిన్లు ఉంటాయి. విత్తనం నుండి తీసిన రసం అధిక రక్తపోటును నయం చేస్తుంది. ఇవి కొంతవరకు మధుమేహంలో కూడా పనిచేస్తాయి. కాలేయం పనితీరును మెరుగుపరచటంలో వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కీలకంగా పనిచేస్తాయని కొన్ని అధ్యయనాలు పేర్కొంటున్నాయి. అలానే ఇవి రక్త క్యాన్సర్ కారకాలను నిరోధిస్తాయని కూడా అవి తెలుపుతున్నాయి. నేరేడు పండ్లలో అధిక మోతాదులో sodium, potassium, calcium, phosphorus, manganese, zinc, iron, vitamin C, riboflavin, nicotine ఆమ్లం, కొలైన్, ఫోలిక్, మాలిక్ యాసిడ్లు తగిన లభిస్తాయి. దానిలోని ఐరన్ శరీరంలో ఎర్ర రక్త కణాలను వృద్ధి చేస్తుంది, అనీమియా తగ్గిస్తుంది. Calcium, iron, potassium, vitamin C పుష్కలంగా ఉండే నేరేడు వ్యాధి నిరోధక శక్తిని ఇవ్వడమే కాక ఎముకలకు పుష్టిని కూడా ఇస్తుంది. నేరేడు పండుకు గుండె వ్యాధులను నివారించే శక్తి ఉంది. ఇది మధుమేహ బాధితులకు వరంలా పనిచేస్తుంది. నేరేడు పండ్లలో గ్లైకామిక్ ఇండెక్స్ అధికంగా ఉన్నందున మధుమేహ వ్యాధిని నియంత్రించటానికి సహకరిస్తుంది. గింజల్ని ఎండబెట్టి పొడిగా చేసుకొని నీటిలో కలుపుకొని తాగితే శరీరంలో చక్కెర నిల్వలు తగ్గుతాయి. నేరేడు ఆకులు, పండ్లలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగి ఉన్నాయి. మధుమేహాన్ని నియంత్రిస్తుందని పలు అధ్యయనాలు వివరిస్తున్నాయి. అధిక రక్తపోటును కూడా ఇది నియంత్రిస్తుంది. నేరేడు రసాన్ని నిమ్మరసంలో కలిపి తీసుకుంటే మైగ్రేన్కు పరిష్కారం లభిస్తుంది. నేరేడు పళ్ళను తీసుకునే వారిలో పళ్ళు, చిగుళ్ళు బలంగా ఉంటాయి. గాయాలు త్వరగా మానిపోతాయి. ఇది మాత్రమే కాదు, దీనికి రక్తాన్ని శుద్ధి చేసే శక్తి కూడా ఈ నేరేడులో ఉంది. ఇన్ని మంచి గుణలక్షణాలున్న ఈ నేరేడు పండుని మనం మన ఆరోగ్యపరంగా దీన్ని తీసుకున్నట్టయితే మన ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది. Thank you for watching.